అంటే అమ్మ ప్రతిపక్షం అంటే రెచ్చగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ వాళ్ళే బీఆర్ఎస్ పార్టీ నాయకులు బంజారాలను తీసుకెళ్ళి ఇవన్నీ చేస్తున్న కూడా వాళ్ళే అని చెప్పేసి అంటారా?
నా పేరు సునీత నాయక్, నేను స్టేట్ ఉపాధ్యక్షురాలిని. కానీ ఇవి ఏమున్నదంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి, kcr ఇద్దరే వాళ్ళు ఇద్దరు జైంట్ ఉండి మమ్మల్ని ఎస్టీ వాళ్ళకు నానా తంటాలు పెడుతుండ్రు వాళ్ళు. అది ఎందుకు పెడుతుండ్రు మాకు అర్థం కావట్లేదు. నేను 10 సంవత్సరం పాప ఉన్నప్పుడు సంది నేను సిపిఐ, నేను లీడర్ని. ఆ సుంటి నాయకులకు నేను ఎంతమందిని చూడొచ్చు? ఇలా సుంటి వాళ్ళకి చాలా మందికి చూసిన. ఈ రేవంత్ రెడ్డి ఎందుకు అంతగానం కుట్ర పడుతుండో మరి మాకు అర్థం కాదు. seethakka ఉంది, ఎస్టీ కదా seethakka, సీతక్కకి దయ అనిపిస్తలేదా? seethakka ఒక మహిళ. నాకు రాత్రి ఒక మహిళ ఫోన్ చేసి ఏమన్నది, చెంగ ఉంచి, అక్క ఇగో మమ్మలకు రాత్రికి మా వాళ్ళకు ఆరుగురిని పట్టుకుపోయినరు అక్క, మా పరిస్థితి ఏంది, మేము బాత్రూమ్ వెళ్ళాలి, మేము ఎక్కడ పోవాలన్నా మాకు చాలా ఇబ్బంది ఉంది అక్క, మరి మా పరిస్థితి ఏంది, మీరు ఏం చేయగలుగుతారు, మరి మాకు అండగా ఉంటారా లేరా అంటే నేను అన్నాను, ఈ జైలు కొత్త కాదు, కొత్త కాదు, ఇది లాఠీ చార్జీ కొత్త కాదు, రేవంత్ రెడ్డి కొత్త కావచ్చు, రేవంత్ రెడ్డి seethakka ఇమ్మనెట్ల రాజీనామా చేసి పక్కకు జరగాలని నేను ఎస్టీ మహిళ మాట్లాడుతున్నాను. అయితే ఈ ఏముంది అంటే మొన్న seethakka మాట్లాడుతుంది, ఈ కలెక్టర్ని కొట్టారు, కలెక్టరు స్వయంగా ఏం ఒప్పుకున్నాడు మీడియా ముంగట, మాకెవరు కొట్టలేరు, ఈ అన్ని అబద్ధాలు, అబద్ధాలు ముచ్చట. మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నా మనకు అర్థం కావట్లేదు కదా. సీతక్కకి దయగలదు కదా. ఇలా ఏం ముఖం పెట్టుకొని seethakka మా ఎస్టీ దాంట్లో వస్తుంది? ఏం తుపాకీ పట్టుకున్నాడు సీతక్కకే తెలియదు, తెలుసా? ఆమెకే తెలుసు, మాకు తెలియదా? నాకు కూడా తెలుసు. seethakka పట్టినట్లు తుపాకీ నేను చూపెట్టగలుగుతాను. నేను కూడా మహిళ, ఎస్టీ మహిళగా నేను మాట్లాడుతున్నా కదా. సీతక్కకు ఒక్కదానికి సపరేట్గా రమ్మను, seethakka ఈ రాష్ట్రంలో seethakka ఉంటుందా నేను ఉంటానా చూస్తా. సీతక్కకి ఎంత దమ్ము ధైర్యం ఉందో అంత ధైర్యం దమ్ము. seethakka ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాను. ఓన్లీ ఒక్కదాని లేడీ టైగర్. ఇక్కడ సునీత నాయక్ అంటే లేడీ టైగర్. నేను
ఎందుకమ్మా, ఎందుకు అంత కోపం అక్క seethakka, ఎందుకు అంత కోపం?
seethakka ఒక మహిళ, ఎస్టీ మహిళ. ఇలా ఎస్టీకు ఇది దారుణం జరుగుతుంది అంటే seethakka ఒప్పుకోలేదా? seethakka ఖండించాలి కదా.
అవును
అద్దు అలున్న ఎస్టీ ప్రజలు, వాళ్ళు ఎస్టీ ప్రజలు అద్దు, మా వాళ్ళు అలా వల్ల మా వల్లనే కదా ఆయన సీఎం అయిండు.
అవు
అంటే ఆయన ఏదైనా కంపెనీ పెట్టుకోవాలంటే అక్కడ ఉంది కదా జాగా,
14,000 ఎకరాలు ఉంది.
అక్కడ పెట్టుకోవచ్చు, మేము అద్దానము. కానీ మా పొట్ట మీద, గరీబోళ్ళ పొట్ట మీద కొట్టుడు అంటే ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు. సత్యవతి రాఠోడ్ ఏం ముఖం పెట్టుకుని పోయింది? ఇలా ఏముంది అని పోయింది. సత్యవతి రాఠోడు ఎక్కడ లంబాడి గిరిజనకు ఎక్కడైనా ఏమైనా మోసం జరిగిందంటే రాదు, రేప్ కేసు జరిగిందంటే రాదు, దేనికి రాదు. ఇవాళ దేని గురించి వెళ్ళింది?
అయితే కాంగ్రెసు, seethakka, ఈ సత్యవతి రాఠోడు, బీఆర్ఎస్ వీళ్ళందరూ ఒక గ్యాంగ్ అయ్యి వీళ్ళు తొట్టి గ్యాంగు, ఈ పిచ్చోడి చేతిలో రాయి వేస్తాము భయపడతాం అనుకుంటున్నారు.
బీఆర్ఎస్
కానీ నేనైతే భయపడి ఆడతాను కానే కాదు. నా మీద కేసులు ఉన్నాయి. నేను గుర్రం పడుతుండాలో నేను దెబ్బలు తిన్నాను. ఇప్పటికీ నా దగ్గర ఈడియో ఉన్నది, మీకు ఈడియో ఇవ్వాలంటే ఇస్తాను. ఆడ నేను రాడు పట్టుకొని మీ ప్రభుత్వం ఆయన పేరు పాపం వీళ్ళెక్కడ కూర్చుగా ఇది చేసిండ్రు కదా, అరెస్ట్ చేసిండ్రా లేరా? పాపం మేము ఎక్కడెక్కడ దాక్కున్నామో అక్కడికి వెళ్ళి పట్టుకోవచ్చు, కానీ ఏం చేయలేరు వాళ్ళు. వాళ్ళతో పప్పులు సుగా ఉడకలే. కానీ నేను ఒక్కటే చెప్పదలుగుతాను, మన ఎస్టీ వాళ్ళకు ఎట్లా కాపాడించుకోవాలంటే మేము అట్లా కాపాడించుకుంటాము. మా వల్ల ఆయడిది పరందం మేము చేస్తాము. వాడు ఎంత రాత్రి వచ్చి వానికి దమ్ము ధైర్యం ఉంటే నా ఇంటి అడ్రస్ చెప్తా రమ్మను,
ఎవరిని రమ్మంటారు? ఎవరు?
seethakkaకి రమ్మను, seethakka రావాలి.
సత్యవతి రాథోడ్ కూడా.
వాళ్ళు అందరూ సత్యవతి రాఠోడ్ కావచ్చు, seethakka కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, మా ఎస్టీ వాళ్ళకు రేవంత్ రెడ్డి సారీ చెప్పాలి, గద్దె దిగాలి.
మళ్ళీ ktr కూడా సపోర్ట్ చేస్తా మీ వెనకనే ఉంటా అంటాడు అమ్మ kcr.
ఇవన్నీ వట్టి వట్టినే, ఈ వట్టి మాటలే.
అంటే ఒకటి మాటలే.
మాకు తెలియదు ఏముంది అయ్యా. నేను ఇప్పుడు 45 సంవత్సరాలు, నేను 10 సంవత్సరం పాప ఉన్నప్పుడు నేను సిపిఐ నుంచి నేను bjp వచ్చిన, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు నేను.
మరి bjp వాళ్ళు మాట్లాడతలేరమ్మా ఇప్పటివరకు దీని మీద?
మాట్లాడుతుండ్రు కదయ్యా.
ఎవరమ్మా?
ఎందుకు బండి సంజయ్ అన్న మాట్లాడింది మొన్న, కిషన్ రెడ్డి అన్న మాట్లాడుతూనే ఉన్నాము, ఈ విఠల్ రాజేందర్ అన్న మాట్లాడిండు, మాకు సపోర్ట్ ఇస్తుండ్రు. bjp మాకు సపోర్ట్ ఇస్తుంది, సేవాలాల్ సేనా వాళ్ళకు మాకు సపోర్ట్ ఇస్తుంది, అన్నీ ఉంటాము. ఈ
మరి bjp నాయకులు ఎవరు కూడా దగ్గర పోతలేరు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం. అంటే బీఆర్ఎస్ ఏమో వాళ్ళని కొంతమంది తీసుకొని ఢిల్లీకి కొండపోతారు, ఎస్టీ కమిషన్ అడిగి తిప్పుతా ఉన్నారు. కాంగ్రెస్ ఏమో లేదు మేము మన మంచి నష్టపరిహారం అవన్నీ ఇస్తామంటారు. కానీ bjp నాయకులు ఎవరు కూడా ఇప్పటివరకు దగ్గర కూడా పోలేరు కాబట్టి.
అయ్యా ఇప్పుడు kcr 10 సంవత్సరం పరిపాలన జరిగిండు. kcr ఎవరికి ఏం హెల్ప్ చేసిండు? kcr ఎక్కడేం పని చేసిండు?
మీకు మస్తు చేసిండు, లంబడోళ్ళకి మస్తు చేసిన అంటున్నారు ఎస్టీ వాళ్ళకి.
మాకేం చేయలేడు, ఏం చేయలేడు. నేను ఎస్టే కదా, నేను రైతే కదా, ఏం చేయలే.
ఏం చేయలేదా? ఏం చేయలేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆరు ఆమెను అన్నాడు, ఏమి ఇచ్చిండు? బస్ ఎందుకు అయ్యా? బస్ ఫ్రీ ఉంటేనే బజార్లో వెళ్తుండ్రు మహిళలు, లేకుండా వెళ్ళారా? పైసలు లేవా? గ్యాస్ ఫ్రీ అన్నాడు, కరెంట్ బిల్ ఫ్రీ అన్నాడు. ఏది గ్యాస్ ఫ్రీ లేదు. మహిళలకు, కాలేజీ పిల్లలకి ఈ స్కూటీ అన్నాడు, మీకు తెలిసిన విషయమే అది. 500, 2500 ఇస్తున్నారు, 6000 రూపాయలేమో వికలాంగులకు ఇస్తున్నారు, 4000 ముసలకు అన్నాడు.
ముసలి పింఛన్లు,
ఏది మరి? ఏది రైతు బంధు? ఏది రైతు బంధు లేదు పాయ్. ఆయన ఏం లేదు.
బతుకమ్మ చీరలు.
ఆ బతుకమ్మ చీరలు చెట్లలో కడుతుండ్రు, ఆ చీరలు ఉండేందుకు లేకుండా ఎందుకు? కానీ ఇది అని వేస్ట్ మాటలు. ktr ఉండడు, వాడు ఉండడు, ఎవ్వరు ఉండరు. ఇది కాని మాటలు. ఇది మాత్రము నేను seethakkaకి ఇంకోటిసారి చెప్తున్నా, seethakka నువ్వు మహిళనే, నేను మహిళనే, నీకు కావాల్సిందంతా కేసులు పెట్టుకుంటే పెట్టుకో, నీ వల్ల ఏం కాదు. ఒంటిగా రమ్మంటావా, నేను ఒక్కదాని పోతా. ఏ రాత్రి అంటే ఆ రాత్రి రమ్మను seethakkaకు, నేను వస్తాను. seethakkaకు ఒక్కదానికే కాదు, గన్ను పెట్టుకొని నేను ఇట్లా నిలబడతాను. నాకు సుఖ తెలుసు గన్ను పెట్టుకోవాలంటే, నాకు తెలియదా? నాకు సుఖ తెలుసు, నేను సుఖ గన్ను పడతాను, నాకు ఇది ఉంటుంది. seethakkaకు దయచేసి seethakkaకు అంటున్నా, సత్యవతి రాథోడుకు అంటున్నా, చూడమ్మా మీరు ఇద్దరు కూడి ఇప్పుడు ఉన్న జైల్లో వాళ్ళకి పోయి కెమామడి పెట్టి వాళ్ళకి తీసుకొని బయటికి వస్తే మంచిది. లేకుంటే మీకు ఉంటుంది గోస, మీ ఇజ్జతు మానం అన్ని పరువు పరాణం మొత్తం బయటికి పెడతా నేను పెడతా. మీరు ఎక్కడెక్కడ దోపుకున్నాడో, మీరు ఏమేం ఇది చేసిండ్రో మొత్తం నా దగ్గర లిస్ట్ ఉంది. జాగ్రత్త, మీరు ఇజ్జతు పరువు మర్యాద. seethakka నీకు మర్యాద ఉన్నది, ఇంకా అక్కనే అంటున్నా, సీతాని అంటలేను. నువ్వు మాత్రము రేవంత్ రెడ్డి కాలు పట్టుకుంటావో ఏళ్ళు పట్టుకుంటావో, కానీ మా గిరిజన వాళ్ళకు ఇడిపిమని చెప్తున్నాం అంతే.
సో చెప్పండి అన్న, లగచర్ల పైన దాడులు జరిగినాయి. సో ప్రధానంగా చూసుకుంటే గిరిజన బిడ్డల పైన అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని ఎలా చూస్తారు?
ఇది మేమైతే తప్పుగానే చూస్తున్నాం. ఒక రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఏ రకంగా అయితే నివసిస్తున్నారో అందులో కూడా ఆ వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో దుద్యాల మండలంలో ఉన్నటువంటి మా గిరిజనులు ఎక్కువ శాతం 9 తాండాలు ఉన్నాయి. ఆ తాండాల్లో 90% జనాభా మా బంజారా నాయకులే ఉన్నారు. అక్కడ కొన్ని వందల ఎకరాలు కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి. తర్వాత ఉన్నటువంటి ఆ భూములతో పాటు ఆ కంపెనీకి కావాల్సినటువంటి ప్రభుత్వ భూమి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూమి కూడా అవసరం ఉంది. కాబట్టి అక్కడ కంపెనీ స్థాపిస్తే కొన్ని వందలాది చదువుకున్నటువంటి యువకులు, విద్యార్థులందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగం వస్తుందని చెప్పి భావనతోటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూనుకుంది. అయితే ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకి ఓరోజాలనేటువంటి ప్రతిపక్ష నాయకులు ఈ ట్విట్టర్ పిట్ట ktr, అగ్గిపేట harish rao ఇద్దరు పడినటువంటి కుట్ర. వాళ్ళ మాజీ ఎమ్మెల్యే గారు ఒకరు ఉన్నారు అక్కడ, పట్నం నరేందర్ రెడ్డి గారు చేసినటువంటి ఫోన్ కాల్ రికార్డు మీరు అందరు చూసి ఉంటారు.
పట్నం నరేందర్ రెడ్డి.
అంటే మా బంజారా నాయకులు అమాయకులు వాళ్ళని రెచ్చగొట్టి రేపు రాబోయే తరంలో ఈ TRS party alias BRS party ఎక్కడా అక్కడ కనుమరుగు అయిపోతుందో అని ఒక ఆలోచనతోటి, దుర్మార్గంగా ఉన్నటువంటి ఆలోచనతోటి ఈరోజు ప్రతిపక్ష నాయకులు కుట్ర పడి వీళ్ళు ktr గారు పోసినటువంటి పెట్రోలు, అగ్గిపేట harish rao గీసినటువంటి మంటలో మా బంజారా నాయకులు అమాయకులు బలి అయిపోతున్నారు.
సో ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులే ఇటు చూసుకుంటే మన మన బీఆర్ఎస్ నాయకులే కూడా సో తీసుకెళ్లి వాళ్ళని ఢిల్లీలో ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర కూడా హాజరుపరచడం జరిగింది. అంటే బీఆర్ఎస్ నాయకులే ఎన్కౌంటర్ సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు కేసెస్ పరంగా.
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే సపోర్ట్ చేయాలంటే ఈ రకంగా సపోర్ట్ చేయొద్దు. ప్రతిపక్ష నాయకులు ఏం చేయాలంటే అక్కడ వెళ్ళి కూర్చొని లా అండ్ ఆర్డర్ ప్రకారంగా మా ప్రభుత్వంలో ఉన్నటువంటి మా గిరిజన నాయకులకి మీరు ఇక్కడ కంపెనీ పెట్టబోతున్నారు, వాళ్ళకు మీరు ఏం న్యాయం చేయబోతున్నారు? వాళ్ళు భూములు కోల్పోతున్నారు, వాళ్ళు ఇండ్లు కోల్పోతున్నారు, వాళ్ళ ఆస్తిత్వం మొత్తం కోల్పోతున్నారు. వాళ్ళకి ఏం, వాళ్ళ డిమాండ్ ఏంటి, వాళ్ళ డిమాండ్ ప్రకారంగా వీళ్ళకి చేయండి అని ప్రతిపక్షం వాళ్ళు కొట్లాడాలి, తప్పులేదు. ప్రతిపక్షం ఉన్నదే కొట్లాడడానికి. అది కొట్లాడకుండా ఈరోజు గిరిజనుల నాయకులు అమాయక గిరిజనుల పైన పుండు మీద కారం చల్లినట్టుగా వాళ్ళు కొంచెం బాధలో ఉన్నారు, కోపంలో ఉన్నారు. వాళ్ళని ఇంకింత ప్రేరేపించి వాళ్ళని కొట్లాడే రగా చేసింది ప్రతిపక్ష నాయకులు. కాబట్టి వాళ్ళు ఈరోజు ఒక జిల్లా కలెక్టర్ గారిని, రెవెన్యూ మండల ఆఫీసర్ గారిని దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఏదైనా ఉంటే శాంతియుతంగా మీరు కొట్లాడాలి, తన హక్కుల గురించి కొట్లాడి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అయితే మరి ఇందులో సత్యవతి రాథోడ్ గారు కూడా నిన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా గిరిజన బిడ్డలు అందరూ తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం జరిగింది. అండ్ ktr కూడా వీళ్ళ కోసం కొట్లాడతాని చెప్పి, అంటే మీరేమంటారు, అతను అగ్గివేషన్ ఇప్పబెట్టారని మీరు అంటారు. కానీ మరి అదే బీఆర్ఎస్ ప్రతిపక్ష నాయకులు మళ్ళీ వీళ్ళకి సపోర్ట్ చేయడం కాదు, దీని ఎట్లా ఉంది?
రైట్, 9 ఏండ్లు తెలంగాణ రాష్ట్రాన్ని మా బంజారా రాష్ట్రంలో ఉన్నటువంటి 45 లక్షల మంది ktr టీఆర్ ప్రభుత్వాన్ని 2 సార్లు పర్యాయాలు ఈరోజు అధికారం ఎక్కించిండ్రు. కానీ మాకేం చేసిండ్రు kcr గారు? తన యొక్క ఉక్కుపాదంతో మాకు అణచివేయడం చూసిండు. మాకున్నటువంటి పేటెంట్ హక్కు మేము తాత ముత్తాతల నుండి సారా అంటే ఇప్పపూతు సారాతోటి పండ్ల రసంతో చేసుకున్నటువంటిది అది పానీయం. కొంతమంది వ్యాపారులు ఏమంటారంటే సారా అంటారు, మేము పానీయం అంటాం. అది సేవించుకునేది. దాన్ని కూడా మా పేటెంట్ హక్కును కూడా ఈయన కాలరాసి తన బిడ్డ కవితకిచ్చి లిక్కర్ స్కామ్లో ఇరికించింది కేసీ మన టీఆర్ ప్రభుత్వ నాయకులు, వాళ్ళ తండ్రి కానీ అన్నయ్య కానీ కొడుకు కానీ. మరి అప్పటికి కూడా బుద్ధి రాలేదు ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు. మరి ఈ రకంగా సత్యవతి రాథోడ్ గారు 9 ఏండ్లు పరిపాలించిన ఒక మంత్రిగా ఉండి మా బంజారా నాయకులు చదువుకున్నటువంటి విద్యార్థి యువకులకు, నిరుద్యోగులకు అందరికీ కూడా ఉన్నటువంటి మా సంక్షేమ కార్యక్రమాలు దారి మళ్లించినటువంటి ప్రభుత్వము అప్పుడు ఒక్క మాట మాట్లాడండి సత్యవతి రాథోడ్ గారు. ఈరోజు మా గిరిజన బిడ్డల పైన కన్నీరు, ముసలి కన్నీరు కారిస్తే ఎవరు కూడా సహించరు. 9 ఏళ్లు పరిపాలించినటువంటి నాయకులను ఒక్క మాట మాట్లాడు సత్యవతి రాథోడ్ గారు. ఈ రోజు నువ్వు ఏ ముఖం పెట్టుకొని మా గారు కొంచెం మన సిగ్గుండాలి కదమ్మా సత్యవతి రాథోడ్ గారికి, ఉండాలా కదా? మరి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మా గిరిజన అణచివేసి లోపట పెట్టి కేసులు పెట్టి బనాయించి మాకు పేటెంట్ హక్కును కాదరాసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి నువ్వు ఒక్క మాట మాట్లాడలేవు. ఈరోజు ప్రభుత్వం ముందుకు వచ్చి అన్ని రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పెట్టి వస్తూ ఉంటే నువ్వు ఈ రకంగా నువ్వు ఈరోజు మాట్లాడము నిజంగా సిగ్గుచేటు. ఒక మహిళకు మేము ఇంకంతకంటే చెప్పదలుచుకోలేదు కాబట్టి ఆమెని అసలు ఆమె గురించి మాట్లాడమే సుధా టైం వేస్ట్ మీది మాది.